ఎండకు బాధ కా- రాదు ఇక్కడది.
చెప్పు మూగనువే.
టిఆర్ఎస్.
టిఆర్ఎస్ ఆరావళి తోట చూడండి ఫ్రెండ్స్, బాగుంది.
విజిట్ చేసేకి వచ్చినాము.
విజిట్కి వచ్చినాము.
రైతన్న మాటల్లో అని చెప్పు.
పద్దెనిమిది వేలు నాటిండు అన్న. అన్న చెప్తాడు వినండి. అన్న చెప్పిన ప్రకారం మీకు అర్థమవుతుంది.
చెప్పునా నీవు?
అన్నా, మా ఊరు హుషేన్పురము.
పేరే?
పేరు హరీష్ రెడ్డి అని. టిఆర్ఎస్ ఉంది, అరవల్లి వేసినాము.
అవునులేనా.
ఇంతకు ముందు వేరే వేస్తాను, దానికన్నా బాగా వచ్చింది. కొత్త సీడ్ అని నాగేంద్ర అని ఇచ్చా. నాటికి డౌట్గానే వేస్తే
ఉమ్,
అవునులేనా.
వేసినాక బాగా వచ్చిందా.
అవును. ఏ వెరైటీలో ఏమేమి నచ్చిందన్న మీకు?
కాయ.
కాయ
కాయ షేప్ బాగుంది, గట్టిగా ఉంది, క్రాప్ బాగా పుట్టింది, బిల్డింగ్ అంతా బాగుంది.
కీపింగ్ క్వాలిటీ బాగుంది.
బాగుంది.
రైతులకు వేసుకోవచ్చు.
ఆ,
రైతులకు వేసుకోవచ్చునా?
ఆ, మన పావగడ ఏరియాలో వేసుకోవచ్చు కదా?
ఆ, వేసుకోవచ్చునా?
ఇది స్టార్టింగ్ మదనపల్లి ఏరియా అక్కడంతా స్టార్ట్ అయింది ఫస్ట్.
అవునా.
ఆ వీడియోలు చూసి మనము నారేసినాము. ఆ, ఇప్పుడు ఈ రైతు మాటల్లో అంటే మనం ఖచ్చితంగా దీన్ని వేసుకోవచ్చు.
అన్న, ఇది ఓ- నాటిన నారులు వేసినప్పుడు ఇరవై ఐదు రోజులు వర్షమే వచ్చింది, రీపేట్ కూడా ఎత్తకాలేదు.
ఉమ్. ఆ, అవునవునులే, అదే కింద అంతా బర్న్
అవునవునులేనా.
అవునా, పికప్ అయింది అది.
అయినట్లయినా మళ్ళా పికప్ అయింది ఫుల్. అంటే
తోట బాగా
బాగుంది.
కాయ బాగా గట్టి ఉంది, సైజు బాగుంది, షేపు అంతా బాగుంది కాబట్టి మనం వేసుకోవచ్చు.
సాహో కన్నా బాగుంటుందప్పా.
బాగుంది, వేసుకోవచ్చు.
ఆ, మంచి
మంచి వెరైటీ.
మంచి వెరైటీ, కాయ గట్టి బాగుంది, తోలు మందం బాగుంది.
వెరైటీ. ఫుల్ గడుసు.
అవునవునా.
ఆ.
ఓపెన్ చేసి చూస్తారా ఒకటి?
ఆ, ఒకటి ఓపెన్ చేయండి, ఇటు ఓపెన్ చేయనా?
చూడండి, ఓపెన్ చేసి చూడండి.
కాయ మాగింది కాయ.
మాగింది కాయ ఓపెన్, ఇది ఇది ఓపెన్.
ఫుల్ రెడీ అండి.
ఉమ్.
అది రామని
పక్కన
ఉమ్.
ఎందుకంటే ఒక గట్టితనము చూడాలి కదా.
ఉమ్. కండ చూపిన ఎంత
కండ
బా సూపర్ అప్పు.
మందం ఉందో,
బా బాగుంది.
ఫుల్ గడుసు.
గట్టి ఉంది.
చూడు, ఇదే ఇది ఇది ఇదే మందమా.
ఇది మందము, తోలు ఎంత మందం ఉంది.
ఈ రసం అనేది ఉండకూడదు అందుకు.
ఆ, కండ గట్టి ఉంది, బాగుంది.
చూడు ఎట్టుంది గట్టి.
మందం బాగుంది లెక్క.
ఉమ్.
ఉమ్.
ఓకే ఓకే
వేసుకోవచ్చు, రైతులు అందరూ వేసుకోవచ్చు.
సరే, ఓకేనా.
ఈ కొత్త వెరైటీలను మీరంతా ప్రోత్సహించినందుకు చాలా thanks చెప్పాలి మనం రైతుకు.
గ్యారంటీ పా. ఇది రైతుకు మనము ఫుల్ సపోర్ట్ చేయొచ్చు.
మీ నెంబర్ చెప్పునా, ఎవరైనా ఫోన్ చేస్తే చెప్పండి ఒకవేళ.
ఎందుకంటే
Seven zero two six nine two nine seven nine seven.
సరేలేనా.
ఎవరన్నా అడిగితే చెప్పు, ఆరావళి బాగుంటుంది.
Okay, hundred percent.
ఓకేలేనా.
రా పబ్లిక్ చూస్తాను, చేసుకోవచ్చు.
ఉమ్.
బాగుంది.
బాగుంది.
ఆ.